అనకపల్ జిల్లా నర్సీపట్నం రిజర్వాయర్ లో పది లక్షల చేప పిల్లల విడుదల తాండవ ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తాం స్పీకర్ చింతకాయల అయ్యన పాత్రుడు మత్స్యశాఖ ఆధ్వర్యంలో తాండవ రిజర్వాయల్ లో చేప పిల్లలు విడుదల చేసే కార్యక్రమం బుధవారం నాడు జరిగింది ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు తొలుత గంగామ్మ అమ్మవారికి పూజలు నిర్వహించి అనంతరం స్పీకర్ అయ్యన్న కలెక్టర్ బిజె కృష్ణన్ కలిసి తాండవ నీటిలో పది లక్షల చేప పిల్లలను వదిలారు ఈ సందర్భంగా స్పీకర్ చింతకాయల అయ్యన పాత్రడు మాట్లాడుతూ తాండవ రిజర్వ్ అయిన అన్ని విధాలు అభివృద్ధి చేసి రైతులు మరియు మత్స్యకారులకు అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు మరి రోజు తెలుసు తాండవ రిజర్వ్ మన పూర్వీకులు మనది విషయం అందరికీ విషయమే సుమారు నాకు తెలిసి యాభై మూడు వేల ఎకరాలకి సాగు అవుతుంది మన మండలమే కాదు పాకిరాపేట మండలం వాటబోట మండలం యువత కోటనందు కోటనందూరు మండలం గవతలపూరి మండలం తుని అక్కడ వరకు తానవారి నీరు మీద ఆధారపడి వ్యవసాయాలు జరుగుతున్నాయి అయితే గత ఐదు సంవత్సరాల్లో నేను కామెంట్ చేయండి కానీ మీకు అంత తెలిసిందే నిర్లక్ష్యం చేశారు కనీసం ఒక గేట్కి కన్నం పడితే కన్నం కూడా మిగిలి అయిపోయారు మళ్ళీ అప్పుడు మన పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళు డబ్బులు వేసుకొని గేట్ కూడా బాగు చేసుకున్నాం అయితే మొన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అమ్మా బా బ్రహ్మాండం చేశారు అమ్మా ఈ కమిటీ ఉన్నారు కమిటీ మొన్న ఎలక్ట్రెడ్ కమిటీ రైతులు ఎలక్ట్రెడ్ కమిటీ కమిటీ సభ్యులు మాత్రం చాలా బ్రహ్మాండంగా బయలు చేశారు మొత్తం ఎంతమంది మంది మీరు కమిటీ మూడు వందల ఇరవై నాలుగు మంది అండి మొత్తం రిసెంట్ లో మూడు వందల ఇరవై నాలుగు మంది అమ్మా పన్నెండు మంది డైరెక్ట్ అమ్మ ఇరవై ఏడు మంది రిసిడెంట్ రిసెంట్ ఉంటారు ఈ పంటకి ఇబ్బంది లేకుండా మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా పని చేశారమ్మ వాళ్ళందరినీ కూడా మాకు అభినందించాల్సిన అవసరం కమిటీ వాళ్ళని అదే విధంగా ఇక్కడ మనం వాళ్ళు చెప్పిన ఆఫీస్ చెప్పినట్టు విశాఖపట్నం జీవీఎంశాలతో కూడా మాట్లాడి మనం ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయగలిగితే సఫిషియెంట్గా ఉంటుంది ఇది రెండవది ఏంటంటే ఇక్కడ నాతవరం నుంచి తాండవ జంక్షన్ వరకు కింద చిన్న జంక్షన్ వచ్చిన జంక్షన్లో అక్కడ వరకు పంచాయతీ రాజు రోడ్డు ఉండేదమ్మా ఆ రోడ్డు నుంచి అంటే రాజు గ్రాంట్లు లేవని చెప్పి ఆ సార్ ఇరిగేషన్ ఉండేది తాండవర నుంచి ఇరిగేషన్ ఉండేదమ్మా నాతవరం నుంచి దాన్ని ఏం చేశారంటే వీళ్ళు డబ్బులు లేవు కనీసం గోగిలు కూడా కప్పలైపోతున్నారు అప్పుడు నేను ఆలోచించి దాన్ని ఆర్ఎన్బి మార్చేసాను ఆర్ఎన్బి మార్చేసాం ఎస్టిమేషన్ కూడా చేసాం ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలకి ఎస్టిమేషన్ చేశారా మొత్తం నాతవరం ఊర్లోంచి ఇక్కడ వరకు జంక్షన్ వరకు అది సీగా వెళ్ళిపోయింది ఒక రెండు నెలలో శాంక్షన్ వచ్చేస్తే వర్క్ కూడా అయిపోతుంది ఆకపోతే అండి ఆ ప్రాజెక్ట్ నుంచి ఇక్కడి వరకు రావడానికి ముందాగా ఆ లేడీస్ అడుగుతున్నారు కదా రోడ్డు కావాలని ప్రాజెక్ట్ అంటే అది కోసమే కాదు ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ కూడా రోడ్డు అవసరం స్పిల్వే కింద ఉంది అక్కడికి వెళ్ళాలంటే మెటీరియల్ వెళ్ళాలన్నా ఏం వెళ్ళాలన్నా రోడ్డు అవసరం అంటే ఇక్కడ ప్రసవాలు ఉన్నారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను నాతవరం నుంచి ఆ జంక్షన్ వరకు ఆల్రెడీ ఆరు లక్షల అరవై ఐదు ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలకి శాంక్షన్ అయిపోయింది అది ఒక రెండు నెలలో పూర్తి చేసి బాధ్యత తీసుకుంటాం నాది బాధ్యత అయితే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు రోడ్డుకి ఇప్పుడు అడిగాను నేను అమ్మాయిని రెండు కోట్ల రూపాయలు రెండు రెండు కోట్ల రూపాయలు అవుతుండ అని చెప్పి మేడం గారు చెప్తున్నారు రెండు కోట్ల రూపాయలు మీ దగ్గర లేవు నా దగ్గర లేవు దీని పరిష్కారం ఏంటంటే మేడం గారు అంతేతా సిఎస్ఆర్ గ్రాంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కొంతమంది అడిగి ఏదో బాధపడే దాన్ని ఏదో కొంచెం చేద్దాం అందుకే ఇక్కడ గట్టిగా మాట్లాడలేకపోతున్నా ఎందుకంటే ఇక్కడ ఆ గ్రాంట్ లేదు నాకీలో అంతే మేడం గారు కూడా ఉన్నారు కాబట్టి వారు కూడా ఊరు కాబట్టి నేను మేడం గారు మాట్లాడి కొన్ని ఫ్యాక్టరీ లక్ష్యతో ఉన్నారు కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కొంచెం డబ్బు తీసుకొని సీరియస్ అగ్రాండ్ తీసుకొని దాన్ని కూడా పూర్తి చేయడం కొంచెం కొన్ని ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను అంతేకాకుండా ఈ వేళ ఈ తాండవాలో ఇప్పుడే క్యాపిటల్ పిల్లలన్నీ వదిన సుమారు పది లక్షల చేపల్లని ఈ వేళ ఇంట్లో వదలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది కార్యక్రమం స్టార్ట్ చేసాం మనం ఇక్కడ మరి ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు కూడా దీనిలో ఆధారపడి ఉన్నారు మీ అందరు తెలిసింది ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ సుమారు ఎన్ని గ్రామాలంటే పద్నాలుగు గ్రామాల్లో ఉన్నారు ప్రకారం పద్నాలుగు గ్రామాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్నారు ఈ పద్నాలుగు గ్రామాల్లో ఫిషర్మన్ కమ్యూనిటీకి తాండవ ఒకటి రవణాపల్ల ఒకటి కొన్ని ఉన్నాయి వాళ్ళు అన్ని కూడా వారి మీద గవర్నమెంట్ నిర్ణయం ప్రకారంగా వారికి తీసుకోవాల్సిన హక్కులు ఉన్నాయి అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఫిషర్మెన్ కమిటీలో అమ్మ లైసెన్స్ కూడా ఉంటాయి ఎవరైతే చేపలు ఫిషర్మెన్ కంపెనీ ఉంటున్నారో వాళ్ళకి ఇండివిజువల్ లైసెన్సులు కూడా ఉంటాయి లైసెన్స్ కూడా ఉన్నాయి అయితే వీళ్ళకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరిలాగే వీళ్ళకి కూడా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్న సంగతి మీకు తెలుసు ఏరియాలో సుమారు ఎంతమందికి వస్తున్నాయండి పెన్షన్లు ఇక్కడ అరవై రెండు మందికి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అరవై రెండు మందికి లిస్టౌట్ చేసి అరవై రెండు మందికి కూడా ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు కూడా జరుగుతుంది ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి అంచేత ఈ రోడ్డు కూడా వేస్తే వాళ్ళ కోరిక కూడా వెళ్ళవచ్చు మనందరం వచ్చాం ఇంతగా మా ఆడీస్తూ